ఉగ్ర కుట్ర కేసులో అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. నిందితులను ఐదు రోజులుగా విచారిస్తున్న అధికారులు పలు కీలక విషయాలు గుర్తించారు. నిందితుడు సిరాజ్ తన గ్రూప్ సభ్యుల వివరాలు వెల్లడించాడు. మొత్తం పన్నెండు మంది సభ్యులతో గ్రూప్ గా ఏర్పడి ఉగ్ర కుట్రలకు ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఆ పన్నెండు మంది సభ్యులను మానవ బాంబులుగా తయారు చేశారనే అనుమానం వ్యక్తమవుతుంది. గ్రూప్ సభ్యుల కోసం ప్రత్యేక బృందం గాలిస్తుంది. ఇక గ్రూప్ సభ్యుల కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. ఉగ్ర కుట్ర భాగంగా వరంగల్ చెందిన ఫర్షద్ అలాగే యూపీకి చెందిన బారదర్ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్
ఎస్, ఉగ్రకుట్ర కోణం కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఈ కేసులో తెలంగాణకు చెందినటువంటి సమీర్ తో పాటు అదేవిధంగా విజయనగరం చెందినటువంటి సిరాజ్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఇక వీరిని ఐదు రోజుల పాటు కస్టడీలో తీసుకున్నటువంటి పోలీసులతో పాటు జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు, ఎన్ఐఏ అధికారులు కూడా వీరిద్దరిని కూడా విచారిస్తున్నారు. ఇందులో సమీర్ తో పాటు సిరాజ్ కూడా కొన్ని కీలక అంశాలు కూడా పోలీసుల ముందు ప్రస్తావించినట్టు తెలుస్తుంది. మొత్తం పన్నెండు మంది గ్రూప్ సభ్యులుగా ఏర్పడి మొత్తం మ్యాజిక్ లాంతర్ అనేటువంటి ఒక సంస్థతో, అంటే ఇన్స్టాగ్రామ్ లో ఒక సంస్థను ఏర్పాటు చేసి అందులో పన్నెండు మంది గ్రూప్ సభ్యులుగా ఏర్పాటు చేసుకొని ముంబైలో వీరందరూ కూడా సమావేశం కావడం జరిగింది. సిరాజ్, సమీర్ తో పాటు మిగిలినటువంటి పది మంది సభ్యులు, మొత్తం పన్నెండు మంది సభ్యులు సమావేశం కావడం జరిగింది. మొత్తం మానవ బాంబుగా పన్నెండు మందిని మానవ బాంబులుగా తయారు చేసి తయారు చేశారంటూ కూడా కొంత అనుమానాలు కూడా ఎన్ఐఏ అధికారులు కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇంకా మరోవైపు దీంట్లో వరంగల్ చెందినటువంటి ఫర్హాన్ తో పాటు యూపీకి చెందినటువంటి బాదర్ ఇద్దరి కోసం కూడా పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపడుతున్నారు. ముంబైలో వీరు అనేక సార్లు సమావేశాలు ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడ బాంబులు అమర్చాలి, ఎక్కడెక్కడ బ్లాస్ట్ చేయాలి, వీటన్నిటికి సంబంధించిన వివరాలపై కూడా పోలీసులు కూపీ లాగినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోవైపు సౌదీ హ్యాండ్లర్లతో పాటు అదేవిధంగా మిగిలినటువంటి వారు ఇచ్చేటువంటి ఆదేశాలు, వారు ఇచ్చేటువంటి నిధులతో వీరందరూ కూడా ఈ యొక్క ప్లాన్ కి శ్రీకారం చుట్టినట్టు కూడా తెలుస్తుంది. సోషల్ మీడియా వేదిక ద్వారా వీరందరూ ఇన్స్టాగ్రామ్, అదేవిధంగా పలు చోట్ల స్నాపింగ్ చాట్ ద్వారా వీరందరూ కూడా సమావేశం కావడం, అదేవిధంగా వీరు కాల్స్ మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా వరంగల్ చెందినటువంటి ఫర్హాన్ తో పాటు అదేవిధంగా బాదర్ కోసం అయితే ప్రస్తుతం అయితే పోలీసులు అయితే ముమ్మరంగా గాలిస్తున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం కూడా బ్లాస్ట్ ఐదు ప్రధాన పట్టణాల్లో ఈ యొక్క బ్లాస్టులు చేయాలని కూడా వీరందరూ కూడా శ్రీకారం చుట్టారు. బెంగళూరు, ముంబై, ఢిల్లీతో పాటు హైదరాబాద్, విజయనగరంలో మొత్తం ఐదు ప్లేసెస్ లో రెక్కి కూడా నిర్వహించినట్లు కూడా తెలుస్తుంది. ఇక వీరిని కస్టడీ తీసుకున్న నేపథ్యం వీరు ఐదు రోజుల పాటు సుదీర్ఘంగా విచారించి వీరి యొక్క స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. మిగిలినటువంటి వారు ఎవరు, ఎక్కడుంటారు అన్నది అన్న కోణంలో ప్రస్తుతం అయితే జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులతో పాటు మరోవైపు పోలీసులు కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అయితే యూపీ చేస్తున్నారు.
సునీల్ అంటే సునీల్ ఈ పన్నెండు మంది అంటే ఎక్కడి నుంచి సంబంధించిన వారు? ఓవరాల్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినారా? ఓవరాల్ గా ఇండియాకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారా? ఆ దానికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ తెలుసాయా?
ఎస్, మొత్తం ఈ పన్నెండు మందిలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి సమీర్ ని అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఈ ఈ సిరాజ్ ని అరెస్ట్ చేశారు. వీరితో పాటు మహారాష్ట్ర, కర్ణాటక చెందినటువంటి కొంతమంది సభ్యులు, అదేవిధంగా యూపీకి చెందినటువంటి మరొక వ్యక్తి, కీలక సూత్రధారిగా ఉన్నటువంటి మరొక వ్యక్తి కోసం అయితే పోలీసులు అయితే గాలింపు చర్యలు చెప్తున్నారు. వీరందరూ కూడా ప్రతిసారి గ్రూప్లలో స్నాప్ చాట్ ద్వారా వీరు సమావేశాలు కావడం, ముంబైలో ఒక మత కార్యక్రమాలు వీరందరూ కూడా పార్టిసిపేట్ చేయడం, అదేవిధంగా సౌదీ హ్యాండ్లర్ ఇచ్చేటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు. వీరితో పాటు వరంగల్ చెందినటువంటి ఫర్హాన్ కోసం కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గాలింపు చేయడం, అదేవిధంగా యూపీ చెందినటువంటి బాదర్ కూడా ఇందులో ఉన్నాడు కాబట్టి అతని కోసం కూడా నాలుగు ప్రత్యేక బృందాలుగా అటు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులతో పాటు పోలీసులు కూడా ముమ్మరంగా గాలిస్తున్నారు గాలిస్తున్నారు. మిగిలినటువంటి వారు ఎక్కడున్నారు, ఏంటి, వారి వివరాలపై కూడా పోలీసులు కూపీలు అవుతున్నారు.
Right, thank you Sunil.